9వ వచనంలో లేకపోతే 8వ వచనంలో, వారిద్దరూ ఏక శరీరమై ఉందురు గనుక వారు ఇక ఇద్దరుగా ఉండక. చూసారా, వాళ్ళకి ఇద్దరుగా ఉండక. యేసు ప్రభు వారు తన స్వంత నోటితో చెప్పిన మాట, వారిద్దరూ ఏక శరీరమై ఉందురు గనుక వారు ఇక ఇద్దరుగా ఉండక ఏక శరీరముగా ఉందురు. ఇద్దరుగా ఉండక అంటే అర్థం ఏంటంటే వాళ్ళకి ఏది కూడా వేరువేరుగా ఉండదు. వాళ్ళ జీతాలు రెండు ఒకటే, నీ డబ్బు నా డబ్బు ఉండదు. వాళ్ళ యొక్క అన్ని కూడా కామన్. అందుకనే అన్నాడు వాళ్ళు ఇద్దరుగా ఉండక అంటే నథింగ్ is separate. వాళ్ళ బాడీస్ కూడా ఒకరి బాడీస్ మీద ఇంకొకరికి అధికారం ఇచ్చాడు దేవుడు. పెళ్ళైన వెంటనే స్త్రీకి తన శరీరం మీద హక్కు కోల్పోతుంది. పెళ్ళైన వెంటనే పురుషుడు తన శరీరం మీద హక్కు కోల్పోతాడు. కొరింథీ పత్రిక 7వ అధ్యాయం 3వ వచనంలో ఆ మాటలున్నాయి, మీరు కావాలంటే చూడండి. భార్యకు తన శరీరం మీద హక్కు ఉండదు, భర్తకు కూడా తన శరీరం మీద హక్కు ఉండదు. వాళ్ళు ఒకరికొకరు ఎక్స్చేంజ్ చేసుకుంటారు. దాని అర్థం ఏంటంటే అన్నీ కూడా కామన్.